నమస్తే, నేను విజయారెడ్డి. రేవంత్కు డిసెంబర్ గండం, నెక్స్ట్ సీఎం ఉత్తమేనా? అసలు ఈ డిస్కషన్ ఎందుకు జరుగుతుంది అంటే కొన్ని విషయాలని తరచి చూస్తుంటే ఈ ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి కావచ్చు, మెయిన్ స్ట్రీమ్లో వచ్చిన వార్తలు చూస్తుంటే నిజమేనా అనిపిస్తుంది. ఎందుకు అంటే ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహం గురించి సెక్రటరియట్ ముందర రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ కావచ్చు, సీఎం ఈరోజు మాట్లాడుతున్న మాటలు కావచ్చు, ఎవ్వరికి కూడా అంటే లా మొదటి నుంచి మేము కాంగ్రెస్కు లాయలిస్టులం అని చెప్పుకుంటూ ఇవాళ ఎవరెవరైతే ఆ లాయలిస్టులు మంత్రి పదవులలో ఉన్నారో ఈరోజు వాటి గురించి ఒక్కరు కూడా నోరిప్పట్లేదు. అంటే తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు పెట్టాలనే చర్చ వాళ్ళలో కూడా, అంటే మనం ఇప్పటికే రాజీవ్ గాంధీ పేరుతో గాంధీ పేరుతో దేశంలో ఎన్ని విగ్రహాలు కావాలంటే అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఎన్ని చోట్ల ప్రభుత్వ సంస్థలకు సంబంధించిన వాటికి పేర్లు కావాలంటే పేర్లు ఉన్నాయి. కానీ ఈరోజు అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం కోసం పెట్టిన ప్లేస్ను ఎందుకు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలనే చర్చ ఎవరైతే congress పార్టీలో పెద్దలు ఉన్నారో వాళ్ళలో కూడా చర్చ జరిగిందంట. ఇది ఇంత వివాదం జరుగుతుంటే ఎవ్వరు కూడా ఇంతవరకు నోరిప్పలేదు. తెలంగాణ తల్లిని మాత్రం తీసుకెళ్లేమో లోపట పెట్టారు, సెక్రటరియట్ లోపట, రాజీవ్ గాంధీ విగ్రహం మాత్రం బయట పెట్టారు. సో దీని మీద చాలా దుమారం ఎరేగింది అక్కడ. సో బిఆర్ అంబేద్కర్ స్టాచ్యూ కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్న సెక్రటరియట్ కావచ్చు, మరొక వైపు బుద్ధుడు కావచ్చు, మరొక వైపు అమరజ్యోతి కావచ్చు. సో దీని మధ్యలో తెలంగాణ తల్లికి అందుకనే స్థానం కల్పించాము, అక్కడే పెట్టాలి అనేది. అయితే దీని మీద సో మన ముఖ్యమంత్రి revanth reddy మాత్రం తన నోటికి వచ్చినట్టు మాట్లాడిండు అనేసి మనం అన్నిట్లలో కూడా చూసినాము. అటు ప్రతిపక్షాలు కూడా చాలా ఘాటుగానే స్పందించినాయి. రాజీవ్ గాంధీ విగ్రహం ఎందుకు అక్కడ పెట్టాలనే దాని మీద ఆయన సరి అయిన వివరణ ఇవ్వకపోగా రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టిండు దేశానికి, ఏందేందో ఇంకా ఆయన నోటికి ఏది వస్తే అది మాట్లాడిండు. సో వీళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకుంటారు, కనీసం సబ్జెక్టు తెలియదు, ఏం మాట్లాడుతుండో తెలియదు, అందువల్ల వీళ్ళందరూ కూడా కామ్ అయిపోయిండ్రు. ఇక ఈ రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు ముందు సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని ఆహ్వానించుకో ఆహ్వానించారు. కానీ వాళ్ళు రాలేదు. అంటే వాళ్ళకు కూడా ఇష్టం లేదు అక్కడ ఆ ప్లేస్ తెలంగాణ తల్లి విగ్రహం కోసం పెట్టిన ప్లేస్లో ఇక్కడే ఎందుకు పెట్టాలనే దాని మీద వాళ్ళకు కూడా వాళ్ళు కూడా సముఖంగా లేరు అనేసి. అయితే ఈ అన్ని నేపథ్యంలో ఒక డిసెంబర్ టార్గెట్గా నిలుస్తుంది. అంటే డిసెంబర్కి వన్ ఇయర్ అవుతుంది ఈ గవర్నమెంట్ ఫామ్ అయ్యి. సో ఈ నేపథ్యంలో అంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కూడా ఏవైతే ఆరు గ్యారంటీ స్కీముల్లోని పదమూడు అంశాలు కావచ్చు, లేదంటే ఇంక్లూడింగ్ నాలుగు వందల ఇరవై హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు ఏవైతే ఇచ్చారో అవి ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాకపోవడం, ఎంతో గొప్పగా చెప్పుకొని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వేయించుకొని ప్రపంచవ్యాప్తంగా అసలు ఎవ్వరూ చేయలేని గొప్ప పని నేను చేసినని ఆయన ఖాతాలో వేసుకునే ప్రయత్నం రుణమాఫీ విషయం కూడా. కానీ ఆ రుణమాఫీ విషయం కూడా ఈరోజు అరాకొర జరగడంతో ఈరోజు రైతులందరూ కూడా రోడ్ల మీదకి ఎక్కడం, బ్యాంకుల దగ్గర నిరసన చేయడం, పాపం పురుగుల మందులు దాగి ఆత్మహత్య చేసుకోవడం.
సో తెలంగాణలో ఏదైతే రైతులకు మేలు చేయాలనుకున్నారో కానీ ఆ రైతులకే మేలు చేయకపోవడం వల్ల ఇవన్నీ కూడా ఏవైతే ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు రోడ్లపైకి వస్తున్న విషయం అంతా కూడా హైకమాండ్కు చేరవేసే చేరవేసే వాళ్ళంతా కూడా చేరవేస్తున్నారు. దీనివల్ల congress పార్టీ అప్రతిష్ట పాలవుతుంది. తీసుకున్న ఏ ఒక్క నిర్ణయం సరిగ్గా లేకపోవడం వల్ల ఎదురుగా బెడిసి కొడుతుంది అనేసి సో ఇక్కడి నుంచి చెప్పాల్సిన వాళ్ళు నేరుగా హైకమాండ్ చేరడం వల్ల హైకమాండ్ కూడా ఇప్పుడు సీఎం విషయంలో సో అగెనిస్ట్గా ఉన్నారనేది చాలా చాలా ప్రచారం, విస్తృత ప్రచారంలో జరుగుతుంది. అంటే జరుగుతున్న మన కొన్ని కొన్ని విషయాలు మనం కూడా పరిశీలించి చూస్తే నిజమేనందే రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకి అక్కడి నుంచి ఎవ్వరు కూడా అట్లీస్ట్ ఖర్గే కావచ్చు, rahul gandhi కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ, ఢిల్లీ నుంచి ఒక్క లీడర్ కూడా రాకపోవడం. సో ఈయన ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నాడు, మేము మంత్రులుగా ఉన్నప్పటికీ కూడా మాకు ఏ రకమైన ప్రాధాన్యత లేదు అనేసి వీళ్ళు భంగపడుతున్నారు అనేసి. అందుకే నిన్న మన congress పార్టీలో ఇద్దరు మంత్రుల విషయంలో హెలికాప్టర్ల పంచాయతీ కూడా నడిచింది. ఆహా, మంత్రులు ఎందుకు హెలికాప్టర్లు వేసుకొని పోవాలి, పోతే గీత నేను పోవాలి కానీ అన్న విషయం మీద ఏం ఎందుకు మేము కూడా సీఎం మేము కూడా సీఎం రేస్లో ఉన్న మనుషులమే కదా అనే చర్చ నిన్న మనమంతా చూసినాం. సో ఇప్పుడు ఎందుకు డిసెంబర్కి గండం ఉంది, నెక్స్ట్ ఉత్తమేనా అనే మాట మనం ఎందుకు చెప్పుకొస్తున్నామంటే, సో ఈయన వీళ్ళ సతీమణితో కలిసేసి ఉజ్జయినికి టెంపుల్కి వెళ్ళడం కావచ్చు. సో సరే గుళ్ళకి గోపురాలకు ఎవరైనా వెళ్తారనుకోండి, కానీ కాకపోతే ఇక్కడ ప్రాధాన్యత సంతరించుకున్న అంశం ఏంటి అని అంటే, సో వీళ్ళు వెళ్ళేసి చంద్రబాబుతో భేటీ అవ్వడం. అంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుని ఏదో మామూలుగా సాంప్రదాయంగానో లేదంటే జనరల్గానే కలిసినామని చెప్తున్నారు, కానీ అంటే పక్క రాష్ట్రాల్లో ఉన్న గుడులు సందర్శించే విషయం కావచ్చు, ఈరోజు చంద్రబాబుతో భేటీ కావచ్చు, ఏదో జరగబోతుందనే విషయం మాత్రం అర్థం అర్థమయ్యి అర్థం కానట్టుగా ఈరోజు మనకు సోషల్ మీడియాలో విస్తృతంగా వార్తలు వస్తున్నాయి. కాకపోతే మనం కూడా దీనికి ఒక ఒక క్లారిటీకి రావడానికి ఏంటంటే ఈరోజు ఇచ్చిన ఏ హామీలు నెరవేర్ నెరవేరకపోవడం అనేది ఈరోజు తెలంగాణ ప్రజల నుంచి తీవ్ర అసంతృప్తి రావడం. అంటే వచ్చిన వెంటనే మేము తెలంగాణ తల్లి విగ్రహ నమూనా కావచ్చు, టీఎస్ ఉన్నది టీజీ చేయడం కావచ్చు, ఇప్పుడు ఏదో ఆదరాబాదరగా నెంబర్ ప్లేట్లు మార్చుకోవడం కావచ్చు, అసలు టీఎస్ని టీజీ మార్చడం అనే విషయంలో తెలంగాణ ఉద్యమకారులు కూడా సహించలేకపోయారు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోవాలి అని కోరుకున్న వాళ్ళు కూడా ఈరోజు అసంతృప్తితో దుమారం రేపుతున్నారు. అంటే ఇంత దరిద్రమైన పాలన ఉంటుందని మేము అనుకోలేదు, మార్పు అంటే ఈ రకమైన మార్పు అనుకోలేదు అనేసి. అయిపోయిందా? టీజీ కాడికి వచ్చిందా? టీఎస్ వ్యవహారం కాస్త టీజీ కాడికి వచ్చింది. దాని తర్వాత ఏమైంది, ఇంకొక మాట మాట్లాడుతున్నారు. ఏంటంటే పదేళ్ళకెళ్ళి మీరు ఏం చేసిరు తెలంగాణ తల్లి విగ్రహం సెక్రటరియట్ ముందు పెట్టకుండా అంటే వాళ్ళే మాట్లాడుతున్నట్టు, అరే మొన్ననే కదా కట్టింది, అది ఫినిష్ అయింది, వీళ్ళు ఎలక్షన్లకు ఆరు నెలల ముందే కదా సెక్రటరియట్లకు పోయింది కూడా, మరి అది ఆలోగా వాళ్ళు డిజైన్కి ఇచ్చిరు, అది విగ్రహం రెడీ అవుతుంది. ఈ లోపు ఈ మాట రేవంత్ రెడ్డి మాట్లాడడం అనేది నాకు అవగాహన లోపం ఏమైనా ఉందా అని చర్చ జరుగుతుంది. అంటే ఈరోజు నిన్న కూడా మాట్లాడుతుండే కదా, దేశానికి కంప్యూటర్ కనిపెట్టిన రాజీవ్ గాంధీ సన్నాసి, నేను అన్నా కదా ఆయనకి ఎక్కడ కామా పెట్టాలా ఎక్కడ పులి స్టాప్ పెట్టాలో తెలియకుండా మాట్లాడుతుంది. అంటే ఎదుటోళ్ళని సన్నాసి అన్నాడా లేదంటే ఇక్కడ రాజీవ్ గాంధీని సన్నాసి అన్నాడా అనే విషయం కూడా వైరల్ అవుతున్న విషయం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అన్నిటి మీద ఓవరాల్గా అంటే వాళ్ళు కూడా చూసుకుంటారు హైకమాండ్. ఇలా కొత్త సాంప్రదాయం కాదనుకో, కాంగ్రెస్ పార్టీలో సీఎంను మార్చడం అనేది ఇప్పుడు సాంప్రదాయం కాదు, ఎప్పటి నుంచో ఉంది. అంటే ఈయన కంటే కూడా అంటే బాగా టెరఫిక్ అని ఈయన చెప్పుకుంటాడు కదా, ఈయన కంటే కూడా ఫైర్ బ్రాండ్ అయిన లీడర్ చెన్నారెడ్డి, మర్రి చెన్నారెడ్డి గారి విషయంలోనే మార్పు జరిగింది. అంటే ఎవ్రీ టూ ఇయర్స్కో వన్ ఇయర్కో, సో ఐదేళ్లలో ఐదులు ముఖ్యమంత్రులు మారొచ్చు, ఆరు నెలలకు ఒకరు ఉండొచ్చు. ఇట్లా ఇట్లా జరిగిన నేపథ్యం చూసుకుంటున్న నేపథ్యంలో తెలంగాణలో పరిస్థితులు చేజారితే అంటే పూర్తిగా అంటే పార్టీ అనేది కేవలం రేవంత్ రెడ్డి కాదు కాబట్టి, ఎందుకంటే మొన్న ఏదో జర్నలిస్టుల గురించి మాట్లాడింది కదా, అసలెవరు కొసలెవరు, ఈ అసలోల కంటే కొసరెక్కువైందనే మాట మాట్లాడు కదా, కరెక్ట్గా పాపం అది ఆయనకే అప్లికబుల్, అందుకే దాచుకోలేక మాట్లాడిండు. ఈ అసలోల కంటే ఇవాళ ఆ కొసరు వ్యక్తిది ఎక్కువ అవడం వల్ల వీళ్ళెవ్వరు కూడా తట్టుకోలేకపోతున్నారు. అంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నా లేకపోయినా ఆ పార్టీని పట్టుకొని వ్యయప్రయాసలో చేర్చి మేము ముందులో ఉన్నాము. అలాంటిది ఈరోజు అసలు కంటే కూడా కొసరెక్కువైంది కాబట్టి ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అంటే రేవంత్ రెడ్డి కాదు కదా, అంటే కొంతమంది వాళ్ళు ఆప్తుల దగ్గర వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వాళ్ళ శ్రేయోభిలాషుల దగ్గర. సో ఈయన మధ్యలోనే వచ్చిండు మధ్యలోనే పోతాడు కాబోలు అనే దాని మీద ఈయనకి ఎక్కడ చిత్తశుద్ధి లేదు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట కంటే కూడా విమర్శలంతా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి పైన వస్తున్నాయి. ఎందుకంటే ఈయన ఏకపక్ష, అందుకే అన్నాడు కదా ఒక సభలో అన్నాడు ఆ రోజు, I think Gaddar సంస్మరణ సభలో అనుకుంటాను, నా మాటే శాసనం నా మాటే జీవో అనేసి ఒక సినిమా డైలాగ్ కూడా కొట్టిండు. సో వీళ్ళందరూ కూడా చూస్తూ ఉండిపోయారు. అంటే వీళ్ళేమో వీళ్ళకేం మాకేమో చేత కాదన్నట్టుగా కాదు కానీ సో చూద్దాం ఈయన ఎంతకాలం ఎగురుతాడు ఏంటి అనే పరిస్థితి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈరోజు ఇన్ని వార్తలకు డిసెంబర్కి సో సంవత్సరం అవుతుంది, డిసెంబర్ తొమ్మిదవ తారీఖున తొమ్మిదవ తేదీన సో ఆయన బాధ్యతలు స్వీకరించింది కాబట్టి సో ఈ గండం ఈయనకు డిసెంబర్ వరకు ఉంది. సో ఈయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఏ ఒక్క సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ కూడా చేయలేకపోయిండు. అంటే ఎంతసేపు టాపిక్ డైవర్షన్ తప్ప అంటే అన్నీ కూడా పాలిట్రిక్స్ చేస్తున్నాడు తప్ప ప్రజలకు పనికొచ్చే ఒక్క పని చేయలేదు. చేయకపోగా ఎన్ని అబద్ధాలు కావాలంటే అన్ని అబద్ధాలను ఆయన మైక్ ముందర కాదు, మీడియా చిట్చాట్లోనే కాకుండా ఆయన ఢిల్లీకి పోయి అటు నేషనల్ మీడియాలలో, ఉర్దూ పత్రికలలో, హిందీ పత్రికలలో, ఇంగ్లీష్ పత్రికలలో ఆయన పెద్ద పెద్ద యాడ్స్ వేయించుకున్న విధానం కూడా చూస్తే ఈడ పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. అంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి పిఆర్ స్టంట్స్ అయితే చేశారో ఈ రోజు కూడా అదే పిఆర్ స్టంట్స్ చేస్తున్నారు. సో ఈయనకు రాహుల్ ఒకప్పుడు rahul gandhi సపోర్ట్ చాలా ఉండింది, అందరూ అదే నమ్మారు. ఐదు సంవత్సరాల దాకా revanth reddy సీఎంగా ఉంటారు అనుకున్నాడు. కానీ ఈరోజు ఈయన చేస్తున్న పిఆర్ స్టంట్స్ పబ్ పని పని కంటే కూడా పబ్లిసిటీ ఎక్కువ అనే విషయాన్ని rahul gandhi దృష్టికి అలాగే సోనియా గాంధీ దృష్టికి కూడా వెళ్ళింది. కాబట్టి త్వరలోనే ఈ ముఖ్యమంత్రి మార్పు ఉండొచ్చు అనేసి, అందుకే డిసెంబర్కి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి డిసెంబర్ తొమ్మిదవ తేదీన సోనియా గాంధీ జన్మదినం కూడా ఉంది కాబట్టి మళ్ళీ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి సో సెకండ్ రేస్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు మళ్ళీ ఈ ప్రయత్నం చేస్తున్నారనే వార్తలు మాత్రం విపరీతంగా వస్తే ఆ వార్త మరింత బలపడడానికి కారణము సో ఈ చంద్రబాబుతో భేటీ అయిన విషయం కావచ్చు, లేకపోతే వీళ్ళెళ్ళి మళ్ళీ సోనియా గాంధీ లేదంటే rahul gandhi కలిసిన విషయం కావచ్చు. బిహైండ్ the మాత్రం ఏదో జరుగుతుంది. సో ముఖ్యమంత్రి మార్పు ఉండే అవకాశం లేకపోలేదనే వార్తలు కూడా విస్తృతంగా వస్తున్నాయి.